జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని. మా పొన్నూరులో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ తల్లికి ఆషాఢ మాసం సారి తీసుకువెళ్తున్నారండి. చూడండి, అందరూ కూడా మహిళలంతా పెద్ద ఎత్తున తరలివచ్చి మా తోటమ్మ తల్లి గుడిలో నుంచి అక్కడి నుంచి అమ్మవారి సారి తీసుకొని ఐలాండ్ సెంటర్ మీదుగా వెళ్ళి అక్కడి నుంచి అలాగే ఎస్పిపి రోడ్లోంచి తిరిగి అలా జీబీసీ రోడ్లోంచి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చారండి. వచ్చిన తర్వాత కుంకుమ పూజలు అవన్నీ నిర్వహించారు. చాలా పెద్ద ఎత్తున అయితే చాలా బాగా జరిగింది. చూడండి, మహిళలంతా ఆనందంతో ఆడి పాడి ప్రోగ్రాం అయితే బాగా చేశారు. చూడండి, చాలా అంటే చాలా అమ్మవారిని అలంకరణ బాగా చేశారనమాట. మహిళలు ఎలా వచ్చారో చూడండి. అమ్మవారికి సారి తీసుకొని వెళ్తున్నారు అందరూ కూడా. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.